Welcome to JP News. Rapur మండల పరిధిలోని వేపినాపి గ్రామ సమీపంలో స్వయంభుగా వెలసి ఉన్న శ్రీ శ్రీ పోతుగుండ అంకమ్మ తల్లికి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 2వ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణలతో భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితుల చేత పాపకన్ను కుటుంబ సభ్యులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం, తీర్థప్రసాదాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా దందోలు వెంకటరమణారెడ్డి దంపతులు, దందోలు లక్ష్మీనారాయణ రెడ్డి దంపతులు, దందోలు రఘుప్రసాద్ రెడ్డి దంపతులు కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
రామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామ రామ రామేతి రమే రామే మనోరమే. సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
దేవోత్తమే దేవతా సార్వభౌమే శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకి ఆదిమధ్యాంతరహితి సృష్టి స్థితి లయకారకి అజ్ఞానమయా
ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో దంతి ప్రచోదయాత్.
పూర్వజాయ విద్మహే మహాసేనాయ ధీమహి.
తన్నః షణ్ముఖ ప్రచోదయాత్.
రాజ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే. పాపాత్మా పాపసంభవః.
దేవా శరణాగతవత్సల.
అందరూ కూడా తల్లిదండ్రులమ్మ అన్యథా శరణ.
అన్యథా
ఆదిపరాశక్తి పాలయ మాం. మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అన్నపూర్ణేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేద రూపిణి.